మాంసాహార ప్రియులలో దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం తొలి స్థానంలో ఉందంటూ ఒక సర్వే రిపోర్ట్ కూడా చెప్తుంది. అయితే దీనికి భిన్నంగా కూడా తెలంగాణ రాష్ట్రంలోని karimnagar జిల్లాలోని ఒక గ్రామం మద్య మాంసాలను ఆదివారం రోజు మద్య మాంసాలను బహిష్కరిద్దామంటూ పిలుపునిచ్చింది. అసలు ఈ మద్య మాంసాల బహిష్కరణకు సంబంధించి ఎందుకని ఈ నిర్ణయం తీసుకున్నారు ఆ గ్రామస్తులు? అసలు ఆదివారం రోజే ప్రత్యేకంగా మద్యం మాంసాన్ని బహిష్కరించడానికి గల కారణం ఏంటో నేను మీకు చూపిస్తాను. మనం ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రాల్లో బెల్ట్ షాపులు, మద్యం షాపులు నిలిపివేయాలంటూ మహిళలు ధర్నాలు చేయటము, ఒక ఏకగ్రీవ తీర్మానాలు, గ్రామాలలో మద్యానికి బానిసై తమ భర్తలు తమను వేధిస్తున్నారంటూ కూడా ఆ మహిళలు ఒకటై దానికి వ్యతిరేకంగా కూడా నిర్ణయాలు తీసుకున్న గ్రామాలను చూసాం. కానీ మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలోనే ఒక గ్రామం ఏదైతే karimnagar జిల్లాకు సంబంధించిన ఈ గర్షకుర్తి గ్రామం మద్యంతో పాటు మాంసాహారంని కూడా ఆదివారం రోజు బహిష్కరిద్దామంటూ ఒక పిలుపునిచ్చారు. అసలు ఆదివారం రోజు మద్యం మాంసం విక్రయాలకు దీనికి సంబంధించి బహిష్కరించడానికి గల కారణాలు ఏంటి? మనతో పాటు గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ప్రధానంగా మీరు అంటే ఎక్కడైనా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం మద్యం మాత్రమే బహిష్కరించిన గ్రామాలను ఎన్నో చూసాం. కానీ మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలోనే గర్షకుర్తి గ్రామం భవిష్యత్తులో ఆదర్శంగా నిలుస్తుంది. మాంసం విక్రయాలను కూడా నిలిపివేయాలి, ఆదివారం మాత్రం ఈ అమలు చేయాలని చెప్పేసి మీరంతా ఏకగ్రీవంగా కొంత తీర్మానం చేశారు కదా, ఎందుకని ఆదివారం మాత్రమే మీరు పిలిపించారు?
అంటే అయితే జై శ్రీరామ్. ఆదివారం యొక్క విశిష్టత మా గురువుగారు భూపతి శ్రీనివాస్ గారు మాకు ఇక్కడ మహాభారత ప్రవచనంలో మొదటి రోజు నుండి కూడా వివరించడం జరిగింది. ఆదివారం నాడు మనిషికి ఏంటంటే సూర్య భగవానికి సంబంధించినటువంటి రోజు కాబట్టి భారతీయులకు బ్రిటిష్ కాలంలో జరిగినటువంటి నష్టం గురించి వివరించడం జరిగింది. ఏంటంటే బ్రిటిష్ కాలంలో ఈ భారతీయులకు ఇంత తెలివితేటలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయని వాళ్ళు పరిశోధన చేసి వీళ్లకు ఆదివారం నాడు మత్తు పదార్థాలు వీళ్ళు తినకపోవడం వల్ల వీళ్ళ లోపల ఉన్నటువంటి ఇంత జ్ఞానం వీళ్ళకు ఉన్నదని వాళ్ళు గ్రహించి మనను దురుద్దేశంతో వీళ్ళ జ్ఞానాన్ని మనం దోచుకోవడం కోసం వాళ్ళు ఏం చేసిందంటే ఆదివారం నాడు హాలిడే ప్రకటించి అప్పటి నుండి మధుమాంసాలను అలవాటు చేయడం నేర్పించారు. అది మనకు ఆనవాయితీగా వచ్చి ప్రతి చిన్న పార్టీ కాంచెలు, ప్రతి చిన్నపాటి ఫంక్షన్ కాంచెలు, పెద్ద పెద్ద ఫంక్షన్లు కానీ మటన్ లేని ఫంక్షన్లు ఈ రోజులలో. మటన్ అంటేనే చుట్టాలు వస్తుంది, మటన్ లేదంటే చుట్టాలు కూడా రావట్లేదు. అంటే ఇలాంటి యొక్క సాంప్రదాయాన్ని మనం మనం నిషేధించి మనం వెనకట సనాతన ధర్మం ఏం చెప్పిందో ఆ ధర్మాన్ని మనం కాపాడాలనే ఉద్దేశంతో ఈ యొక్క మధుమాంసాలు మత్తు పదార్థాలను మనం నిషేధిస్తే మన లోపల ఉండే తేజస్సు పెరుగుతుంది. దానివల్ల మనం సమాజంలో కూడా మన ఆరోగ్యపరంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా పరంగా కావచ్చు, మన యొక్క జీవన విధానమే మారిపోతుంది. ఆర్థికంగా కూడా కుటుంబాలు ఈ మధుమాంసాలు మత్తు పదార్థాల వల్ల ఎన్నో కుటుంబాలు నష్టం జరుగుతుంది. ఆ రకంగా చూసుకుంటే ఈ అన్ని రంగాల చూసుకున్న ఈ మత్తు పదార్థాలు మధుమాంసాలను త్యజించడం వల్ల ఉపయోగం జరుగుతుందని మా గురుగారు ప్రతిరోజు మాకు చెప్పడం ద్వారా స్వామివారి మాటలు మేము కూడా నిజమని గ్రహించి స్వామివారికి హామీ ఇవ్వడం జరిగింది. వారు కూడా మా దగ్గర నుంచి హామీ తీసుకోవడం జరిగింది. గురు దక్షిణగానే తీసుకున్నారు. స్వామివారు ఒక రూపాయి ఆశించకుండా మాకు ఇవన్నీ ఉచితంగా చెప్పడం జరిగింది. గురు దక్షిణగా మా దగ్గర ప్రతి ఆదివారమే కాకుండా మిగతా రోజుల్లో కూడా మేము దాదాపు బంద్ చేయడం జరిగింది. మేము పూర్తిగా మేము తీసుకోవద్దని నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి దీనివల్ల ప్రతి ఒక్కరూ దైనందిన జీవితంలో కూడా అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్ని రంగాల్లో కూడా ఇది దీనివల్ల ఉపయోగం జరుగుతుందని మేము గ్రహించి ఈ నిర్ణయం తీసుకున్నాం.
అంటే హిందూ సాంప్రదాయాలను, హిందూ పవిత్ర గ్రంథాలలో ఒకటైన మహాభారత ప్రవచనాలు ప్రతిరోజు కూడా దాదాపు 126 రోజులు కూడా తమ గ్రామంలో ఈ పారాయణం కొనసాగుతుంది. తమ గురువు గారి సూచన మేరకే కూడా తాము ఈ ఏదైతే నిబంధనలను అవలంబిస్తున్నామంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. మనతో పాటు మరికొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడుతూ మీరు చెప్పండి. అంటే కేవలం ఆ మహాభారతంలోని ఏదైతే ఒక ప్రవచనాల ప్రకారంగా 126 అంటే దీనికి సంబంధించి ఒక రికార్డు కూడా మీ గ్రామంలో నమోదయ్యింది. 126 రోజులు ప్రవచనాలు దీనికి సంబంధించి, అంటే ఇది భవిష్యత్తులో కూడా ఈ మద్యము మాంసము నిషేధాన్ని కొనసాగిస్తారా? అసలు ఎట్లాంటి నిబంధనలు మీరు అమలు చేస్తున్నారు?
మేము మహాభారత వారసులలో నేను ఒక సభ్యుడిని. మేము మాట తీసుకున్నాము. ఏమంటే గురూజు గారితో మేము ఈ మధుమాంసాలని ఆదివారం నాడు విసర్జిస్తున్నాము, ఇది మా జీవిత కాలము మేము పాటిస్తాము అనే మాట తీసుకున్నాము. గురూజీ యొక్క ఉద్దేశం ఏమంటే ఒక ఆదివారం నాడు ఇది త్యజించినట్టయితే మిగతా రోజులలో కూడా త్యజించడానికి ఆస్కారం ఉంటుందనే ఆయన హృదయంలో ఉన్న మాట. కానీ ఒకేసారి మొత్తానికి బంద్ చేయాలంటే ఎవరు రారు అనే ఉద్దేశంగా ఆయన ఇది ప్రారంభం చేశాడు. ఇది అందరికీ అవసరం ఉన్న విషయమే. మన హిందూ సాంప్రదాయంలో అసలు ఈ జీవహింస అనేది లేదు, ఈ మధుమాంసాలు తినేది లేదు. ఆ బ్రిటిష్ వారు అలవాటు చేసి మనకి గతి పట్టించారు. దీనిని మా గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని అన్ని గ్రామాలలో కూడా దీనికి సహకరిస్తారని, పాటుపడతారని కోరుకుంటూ, ఇక్కడే పక్క గ్రామం వరదవెల్లిలో కూడా 70 రోజులు రామాయణ ప్రవచనం జరిగింది. నిన్నటికి చివరి రోజు అయింది. అక్కడ కూడా అందరూ 90% వాళ్ళు కూడా ఈ విధంగానే మాట తీసుకొని ఈ మత్తు పదార్థాలు, ఈ మటన్ మధుమాంసాలకు కూడా దూరం ఉండడానికి వాళ్ళు కూడా చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. జై శ్రీరామ్.
మహాభారతంలోని ప్రవచనాల ప్రకారం అంటే హిందూ సాంప్రదాయాలను మంటగల్పేందుకు గాను అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఈ సండే హాలిడే అంటే హాలిడేతో పాటు జాలీడేగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ సండేను సెలబ్రేట్ చేసుకుంటారు. మద్యం మాంసం లేనిదే ఆ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఎవరింట్లో కూడా ముద్ద దిగని పరిస్థితి అయితే నెలకొంది. అందుకు భిన్నంగా కూడా ఈ నిర్ణయాన్ని తీసుకున్నామని చెప్పేసి గ్రామస్తులు అయితే చెప్తున్నారు. మనతో పాటు గ్రామానికి సంబంధించిన మహిళలు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, అంటే ఈ గ్రామంలో మొట్టమొదటిసారిగా అంటే దేశానికే ఒక దిక్సూచిగా గర్షకుర్తి గ్రామం నిలుస్తుంది. ఆదివారం రోజు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా ఆదివారం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లో మద్యం మాంసం అనేది సర్వసాధారణం అయిపోయింది. ఇందుకు భిన్నంగా కూడా మీ గ్రామం ఆదర్శంగా నిలుస్తుంది. దీని పట్ల మీరేమంటారు?
జై శ్రీరామ్. మాది గర్షకుర్తి గ్రామము. నా పేరు సంధ్య. మా గురువుగారు ఆదివారం నాడు మధు మాంసం తినకూడదు నిషేధించాడు. మేమందరం మా గ్రామస్తులందరం కూడా ఆదివారం నాడు మధు మాంసం, చికెన్, మటన్ ఇట్లా అన్ని బంద్ చేశాము. మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. మా గురువుగారు ఎన్నో చెప్పారు, అవన్నీ పాటిస్తూ ఉన్నాము. మా గురుగారు చెప్పింది ఏమిటంటే ఈ భార్య భర్తల సంబంధం గురించి అన్యోన్యత ఉండాలి, పెద్దవాళ్లకు తల వంచి నమస్కారం చేయాలి, ఇంకా గురు మన బ్రహ్మ ముహూర్తంలో లేవాలి, ఇంటి యజమాని దీపారాధన చేయాలి, ఇవన్నీ చాలా చక్కగా చెప్పాడు. మేము అవన్నీ అనుసరిస్తున్నాము. మా గురువుగారు చెప్పినట్టే మా గ్రామస్తులు కూడా చాలా మంది అనుసరిస్తున్నారు.
గర్షకుర్తి గ్రామంలో మహాభారత ప్రవచనాల్లో భాగంగా 126 రోజులు ఇక్కడ గ్రామంలో ప్రవచనాలు ఏదైతే గురువుగారి సమక్షంలో కొనసాగుతున్న నేపథ్యంలో ఇక్కడ ఒక చిన్నారి, 3 ఏళ్ల చిన్నారి ఒక అద్భుతాన్ని సృష్టిస్తుందని చెప్పవచ్చు. అయితే ఈ ప్రవచనాల్లో ఆ చిన్నారి పాల్గొనడమే కాకుండా ఆ మహాభారత ప్రవచనాలను అవపోసన పట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే మనతో పాటు ఆ చిన్నారి తల్లి ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, అసలు మీ పాప ఇంత అనర్గళంగా భగవద్గీత ఏదైతే మహాభారతంలోని శ్లోకాలు, కృష్ణాష్టకము, ఇతర హిందూ సాంప్రదాయానికి సంబంధించిన శ్లోకాలు ఇవన్నీ ఇంత చిన్న వయసులోనే పాడుతుంది కదా, అసలు ఎట్లా సాధ్యమైంది?
ఇక్కడ మా ఊర్లో జరుగుతున్న మహాభారత ప్రవచనాలకు రావడం జరిగింది. అక్కడ మా పాప గురువుగారు చెప్పిన శ్లోకాలు అన్నీ విని 126 రోజులలో నేర్చుకుంది.
అంటే మీరు ప్రతిరోజు దీనికి సంబంధించి ఆ పాపకి మీరు ఏమన్నా మెలకువలు నేర్పించారా?
అన్న మీరు
కేవలం ఈ ప్రవచనాల్లో భాగంగా ఈ 126 రోజుల్లో మాత్రమే ఇవి ఆవపోసన పట్టిందా?
ఈ 126 రోజుల్లో మాత్రమే నేర్చుకుంది, ఒక్కసారి కూడా నేర్పలేదు. మాకు ఈ శ్లోకాలు కూడా తెలియదు. గురువుగారు రావడం వల్లనే ఈ శ్లోకాలు నేర్చుకుంది పాప.
అంటే కేవలం ఈ మహాభారత ప్రవచనాల్లో భాగంగా 126 రోజుల్లో ఆ రోజు ఎంతో ఆసక్తిగా తమ చిన్నారి ఈ ప్రవచనాల్లో పాల్గొని ఈ శ్లోకాలను అయితే అభ్యసించిందని చెప్పేసి తల్లి చెప్తూ, తాము ఇంటి వద్ద ఎలాంటి అభ్యసన కూడా కొనసాగించలేదు, అసలు తమకే తెలియని శ్లోకాలు కూడా తమ పాప అనర్గళంగా వినిపిస్తుందంటూ కూడా చెప్తున్నారు.
శ్రీకృష్ణం వందే జగద్గురు.
శ్రీకృష్ణం వందే జగద్గురుం.
అతసీ పుష్ప సంకాశం.
అతసీ పుష్ప సంకాశం.
హారనూపూరం శోభితం.
హారనూపురశోభితం.
రక్తకంకణ కేయూరం.
రత్నకంకణకేయూరం.
శ్రీకృష్ణం వందే జగద్గురు.
శ్రీకృష్ణం వందే జగద్గురుం.
కుటిలాలక సంయుక్తం.
కుటిలాలక సంయుక్తం.
పూర్ణచంద్ర నిభాననం.
పూర్ణచంద్ర నివాననం.
విలసత్కుండలధరం దేవం.
విలసత్కుండలధరం దేవం.
శ్రీకృష్ణం వందే జగద్గురు.
శ్రీకృష్ణం వందే జగద్గురుం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూశారు కదా, భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తే ఇక్కడ ఈ మహాభారత పారాయణంలో ఈ చిన్నారి చిట్టి చిట్టి మాటలు, అంటే పూర్తిగా మాటలు కూడా రాని ఈ చిన్నారి ఈ పారాయణానికి సంబంధించి శ్లోకాలను ఔపోసన పట్టింది. ఇది గ్రామస్తులు అంతా కూడా ఆదర్శంగా నిలుస్తుంది. అంటే ఇంత చిన్న వయసులోనే ఇంత అపార మేధాశక్తి కలిగిన చిన్నారిని కూడా అభినందిస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవంతో శ్రీకాంత్, swetha TV, karimnagar.